యూట్యూబ్ ఛానల్ NMMSలోని భాగంగా కెమిస్ట్రీలోని 7th class సంబంధించిన యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్ అనే లెసన్ గురించి తెలుసుకుందాం. Acid substances that tastes sour taste and capable of turning litmus red in color is called acid. అనగా ఏ పదార్థమైతే రుచికి పుల్లగాను మరియు ఈ లిట్మస్ పేపర్ని ఎరుపు రంగులోకి మారుస్తుందో అటువంటి పదార్థాన్ని యాసిడ్ అని అంటారు. అసిడిక్ అంటే ఆమ్లయుతం. The chemical nature of acid substances are said to be acidic. ఏ పదార్థమైతే ఆమ్లయాన్ని కలిగి ఉంటుందో వాటి యొక్క రసాయన చర్య కూడా ఆమ్లయుతంగానే ఉంటుంది. The word acid comes from the Latin word acer, which means sour. ఈ యాసిడ్ అనే పదము ఏ భాష నుంచి వచ్చింది? లాటిన్ భాష నుంచి వచ్చింది. ఈ లాటిన్ భాషలో ఈ యాసిడ్ని ఏ పేరుతో అంటారు? Acer, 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 which means sour. దీన్ని ఈ ఇసర్ యొక్క అర్థం ఏమిటంటే సవర్ అంటే పుల్లని అని. కొన్ని న్యాచురల్ యాసిడ్స్, కొన్ని సహజ సిద్ధమైన ఆమ్లాలు వచ్చి curd, lemon juice, orange juice and vinegar. Curd పెరుగు, లెమన్ నిమ్మకాయ, జ్యూస్ అంటే మనం తాగే జ్యూసు, ఆరెంజ్ జ్యూస్ అంటే బత్తాయి రసం, అదేవిధంగా వెనిగర్, ఇవన్నీ కూడా సహజ సిద్ధమైన ఆమ్లాలు.
మన రుచికి చేదుగాను మరియు ఫీల్ సోపీ అంటే జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. మనం తాకితే జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. అటువంటి వాటిని బేసెస్ అంటే క్షారాలు అంటారు. ఏ పదార్థం అయితే చేదుగాను మరియు జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయో అటువంటి వాటిని బేసెస్ అంటారు. Basic, the chemical nature of base substances are said to be basic. అటువంటి ఏ పదార్థం అయితే క్షారాన్ని కలిగి ఉంటుందో వాటి యొక్క రసాయన స్వభావం కూడా క్షారయుతంగా ఉంటుంది. ఉదాహరణకి సోప్. సోప్ దీని యొక్క రసాయన formula, chemical formula sodium hydroxide. Soap అనేది టేస్ట్కి మన యొక్క రుచికి చేదుగాను మరియు జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఇటువంటివి ఏమంటారు? క్షారాలు అంటారు. Next indicators.
ఇండికేటర్స్ అనగా సూచికలు. Special type of substances are used to test whether a substance is acid or basic. These substances are known as indicators. అంటే ఏ పదార్థం అయితే పదార్థం అనేది యాసిడా లేక బేసిక్, అసిడిక్ are basic అంటే పదార్థము ఆమ్లయుతమా లేకపోతే క్షారయుతమా అని కనుక్కోవడానికి ప్రత్యేకమైన పదార్థాలు ఉంటాయి. అటువంటి వాటిని ఏమంటారంటే ఇండికేటర్స్ అనగా సూచికలు. అది పదార్థము ఆమ్లయుతమా లేక క్షారయుతమా అని తెలుసుకోవడానికి కొన్ని పదార్థాలు ఉంటాయి. అటువంటి పదార్థాలను ఏమంటారు? సూచికలు.
డెఫినేషన్ గురించి తెలుసుకున్నాం. ఇంకోసారి రిపీట్ చేసుకుందాం. Special type of substances are used to test whether as substance is acidic or basic. These substances are known as indicators. పదార్థము ఆమ్లము లేదా క్షారము అని పరీక్షించడానికి ప్రత్యేక పదార్థాలు ఉంటాయి కదా, ఆ పదార్థాలను సూచికలు అంటారు, ఇండికేటర్స్. న్యాచురల్ ఇండికేటర్స్ అంటే సహజ సిద్ధమైన సూచికలు, ప్రకృతిలో లభించేటివి. Turmeric, litmus, China rose petals etcetera. సహజ సిద్ధమైన ప్రకృతి ఇండికేటర్స్ వచ్చి టర్మరిక్, పసుపు, లిట్మస్, చైనా రోజ్ పెటల్స్, మందారం పువ్వు, ఇవన్నీ natural indicators. Next synthetic indicators అంటే ఆర్టిఫిషియల్, కృత్రిమంగా తయారు చేసిన ఇండికేటర్స్. వీటిని ల్యాబ్లో యూజ్ చేస్తారు. Phenolphthalein, methyl orange, phenolphthalein, methyl orange. ఈ ఆర్టిఫిషియల్ ఇండికేటర్స్, ఈ కృత్రిమ సూచికలు వచ్చి phenolphthalein, methyl orange.
Olfactory indicators, those substances whose smell changes in acidic or basic medium are called olfactory indicators. అంటే ఏ పదార్థం అయితే ఆమ్లంలో కానీ క్షారంలో కానీ పరీక్షించడానికి పదార్థాన్ని వేస్తే అప్పుడు వాటి యొక్క స్మెల్, వాసన అనేది చేంజ్ అవుతుందన్నమాట. అటువంటి సూచికలను ఆల్ఫాక్టరీ ఇండికేటర్స్ అంటారు. ఉదాహరణ వెనీలా ఎసెన్స్. ఈ వెనీలా ఎసెన్స్ అనేది కేక్లో యూజ్ చేస్తారు. క్లోవ్ ఆయిల్ అనగా లవంగ నూనె. ఈ లవంగ నూనె కూడా స్మెల్ అనేది వస్తుందన్నమాట. దీని ద్వారా మనము అది ఆ పదార్థము యాసిడా లేకపోతే బేసిక్ అని తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. యూనివర్సల్ ఇండికేటర్స్ అంటే సార్వత్రిక సూచికలు. It is a mixture of different indicators show the strength of acid or alkaline substances. ఇది సార్వత్రిక సూచికలు అనేటివి ఒక పదార్థం కాదు, అన్నీ కొన్ని మిక్స్ అంటే కొన్ని మిశ్రమం అన్నమాట. అన్ని రకాల is a mixture of different indicators, కొన్ని రకాల సూచికల యొక్క మిశ్రమం. దీని ద్వారా మనము అది యాసిడా లేకపోతే బేస్ అనేది తెలుసుకోవడానికి వాటి యొక్క స్ట్రెంగ్త్ బలాన్ని బట్టి మనము తెలుసుకుంటాము.